రైట్ బులెటిన్ లో BreakingNews చూస్తున్నాం. ప్రధాని నరేంద్ర మోడీ మరోసారి ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వచ్చారు. పుట్టపర్తిలోని శ్రీ సత్యసాయి శత జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నారు. సత్యసాయి మహాసమాధిని దర్శించుకుని నివాళులర్పించారు. అయితే తన పర్యటనకు ముందు పుట్టపర్తి టూర్ పై ఎక్స్ పోస్ట్ చేశారు. అయితే ప్రధాని నరేంద్ర మోడీ తనకు సత్యసాయితో ఉన్న అనుబంధాన్ని, ఆయన సేవలను కొనియాడుతూ గతంలో తాను సత్యసాయిని కలిసిన ఫోటోలను షేర్ చేశారు. ఇక ప్రధాని నరేంద్ర మోడీ ఎక్స్ పోస్ట్ విషయానికి వస్తే నవంబర్ పంతొమ్మిదిన పుట్టపర్తిలో జరిగే శ్రీ సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవాల్లో పాల్గొనడానికి ఆంధ్రప్రదేశ్లోని నా సోదర సోదరీమణులతో ఒకరిగా ఉంటానని ఎదురు చూస్తున్నాను. సమాజ సేవ, ఆధ్యాత్మిక మేల్కొలుపు కోసం ఆయన జీవితం చేసిన ప్రయత్నాలు తరతరాలకు మార్గదర్శకంగా ఉంటాయి. ఆయనతో సంభాషించడానికి మరియు ఆయన నుండి నేర్చుకోవడానికి కొన్ని సంవత్సరాలు నాకు వివిధ అవకాశాలు లభించాయి అంటూ ఎక్స్లో పేర్కొన్నారు ప్రధాని మోడీ. ఇక మా సంభాషణల నుండి కొన్ని దృశ్యాలు ఇక్కడ ఉన్నాయి అంటూ సత్యసాయి బాబాను గతంలో కలిసిన కొన్ని చిత్రాలను ఎక్స్లో పంచుకున్నారు.